జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ జోహార్ పూలే. ఈరోజు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సావిత్రి బాయి పూలే గారి 190వ జయంతి పురస్కరించుకొని మరి మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆమె మన భారతదేశానికి ఆదర్శంగా నిలిచి ఎన్నో అష్టకష్టాలు పడి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె ఉండడం అనేది గర్వకారణంగా చెప్పుకోవచ్చు. మరి అంతటి మహాత్మురాలి జయంతిని మనం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని ఈ కార్యక్రమంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో దళిత సంఘాల మరియు ఆటో యూనియన్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే గారి 190వ జయంతిని పురస్కరించుకొని ఆమెకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆధునిక భారతదేశంలో ఒక స్త్రీ బయటికి రాని పరిస్థితులలో ఒక స్త్రీ తన ఇంటికి, తన వంటగదికి, తన బెడ్రూమ్కు పరిమితమైన రోజుల్లో మాతా సావిత్రిబాయి పూలే గారు తన భర్త జ్యోతిరావు పూలే గారి సహకారంతో విద్య నేర్చుకొని ఈరోజు భారతదేశంలో అందరూ ఆడపడుచులకు, అందరి స్త్రీలకు చదువు చెప్పినటువంటి మొట్టమొదటి మహిళ సావిత్రిబాయి పూలే గారు. మరి ఈ విధంగా భారత ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా సావిత్రిబాయి పూలే గారి జన్మదినాన్ని మహిళా దినోత్సవంగా, అదేవిధంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈమె చేసిన సేవలను, సావిత్రి గారు చేసిన సేవలను భారతదేశాన్ని మరి గుర్తించాలని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్లయితే సావిత్రిబాయి పూలే గారి పేరు మీద విశ్వవిద్యాలయాలు కానీ
మాస్కులు పెట్టలేదు
మాస్కులు అప్పుడు కరోనా.
కొంచెం జరుపు.
ఇప్పుడు కూడా కదా, ఇప్పటికే కొద్దిగా
డివైడ్ చేసినట్టు ఇక మొత్తం ఉంటే అయిపోతుంది ఇక. అదేలే, ఏం కాదు, మొత్తం ఉంటే ఫోటో ఒకటే కదా.
సైడ్ పెట్టి ఏంటప్ప గట్టు.
ఏం కాదు ఇక.
గట్టాడు.